గత తొమ్మిదిన్నరెండ్ల trs పాలనలో గొల్ల కురుమల తీవ్ర అన్యాయానికి గురి కావడం జరిగింది. పద్దెనిమిది శాతం ఉన్న గొల్ల కురుమలను గత ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. గొల్ల కురుమల గోర్లు ఇచ్చి వాళ్ళని సామాజికంగా ఆర్థికంగా ఎదగకుండా చేసే ప్రయత్నం బీఆర్ఎస్ కేసీఆర్ పాలనలో జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గొల్ల కురుమల సమస్యల మీద ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి గొల్ల కురుమలను విద్యాపరంగా, ఉపాధి పరంగా అవకాశాలు కల్పించి గొల్ల కురుమల అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందే విధంగా తోడ్పాటు అయ్యేందుకు కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చింది. దానికి అనుగుణంగా గొల్ల కురుమల సమస్యలపైనే మేనిఫెస్టో కమిటీ చర్చించింది. అధికారంలోకి రాగానే గొల్ల కురుమలకు ప్రత్యేక కార్పొరేషన్ ఎన్నికల సందర్భంగా ప్రకటించింది.
కుర్మలను ఓట్లు ఓట్లేసే యంత్రాలుగా వాడుకురు తప్ప కేసీఆర్ పాలనలో ఏ గొల్ల కుర్మలకు రాజకీయంగా ప్రాధాన్యత ఇవ్వలేదు. అదే కాంగ్రెస్ పార్టీ గొల్ల కుర్మ అభ్యున్నతి కోసం గొల్ల కుర్మలను రాజకీయంగా ఎదుగుదల కోసం గౌరవ రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పీసీసీ అధ్యక్షుడిగా, భట్టి విక్రమార్క గారు సీఎల్పీగా ఉన్నప్పుడు తల్లి సోనియమ్మ, రాహుల్ గాంధీ గారి చొరవతో గొల్ల కుర్మలకు అసెంబ్లీలో నాలుగు స్థానాలు కేటాయించడం జరిగింది. ఈ రాష్ట్రంలో గొల్ల కుర్మలు పద్దెనిమిది పర్సెంట్ ఉన్నారు. ఈ పద్దెనిమిది పర్సెంట్ల ఓట్లను, గొల్ల కుర్మల ఓట్లను కేసీఆర్ వాడుకొని రెండుసార్లు గద్దెనెక్కిన తర్వాత మీకు గొర్రెలే ఇస్తా, మీరు బర్లే కాచుకోవాలని చెప్పి గొల్ల కుర్మలు వంచన చేస్తే గౌరవ రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల టైంలో గొల్ల కుర్మలకు పెద్దపీట వేస్తా అని చెప్పి మాట ఇచ్చి ఆ మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో మా గొల్ల కుర్మలకు నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఎలక్షన్ల సమయంలో గొల్ల కుర్మల కోసం కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తామన్నాడు. ఆ నమ్మకంతో తెలంగాణలో పద్దెనిమిది పర్సెంట్ ఉన్నటువంటి గొల్ల కుర్మలు నూటికి ఎనభై శాతం కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం జరిగింది. దాంతో తెలంగాణలో ఇలా గొల్ల కుర్మలు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. దాంతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా మళ్ళీ మా గొల్ల కుర్మలను మా యువ నాయకుడు అనిల్ కుమార్ రెడ్డి కూడా రాజ్యసభ ఇవ్వడం, అనిల్ కుమార్ యాదవ్కు రాజ్యసభ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి ఎలక్షన్ సమయంలో ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునే విధంగా మొన్న మా మంత్రివర్యులు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కలవడం కూడా జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ఈ రెండు మూడు రోజులనే గొల్ల కురుమల కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది, జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. దాంతోపాటు గొల్ల కురుమలకు విద్యా అవకాశాలు, ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఎక్కువ వస్తాయి కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సాంఘిక బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట నిలబెట్టుకునే పార్టీ కాబట్టి గొల్ల కురుమలు కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా తొంభై శాతం ఇలా ఓట్లేసి ఇలా మళ్ళీ కూడా రేపు పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాల్లో అన్ని పార్లమెంట్ స్థలాల్లో స్థానాల్లో కూడా గొల్ల కురుమలు కాంగ్రెస్ పార్టీకి భారీ విజయానికి తోడ్పడాలని, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకునే పార్టీ కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఇద్దరు కూడా ఈ రెండు మూడు రోజులనే మా గొల్ల కురుమల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. రేపు ఏదొచ్చినా గొల్ల కురుమలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైపు ఉంటారు. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి గొల్ల కురుమలకు ఇప్పటికే పెద్దపీట వేసింది. ఆ పెద్దపీటతోటే కాంగ్రెస్ పార్టీతోటే గొల్ల కురుమ ముడి ముడిపడి ఉంటారని చెప్పి అతి త్వరలోనే గొల్ల కురుమల కార్పొరేషన్ చేసి వాళ్ళ అభ్యున్నతి కోసం తోడ్పడాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రిని కోరడం జరుగుతుంది.
యాదాద్రి కూడా మాట్లాడు.
ఆయన ఆయన వస్తేనే మన ఇది అంజనా అనిల్ కుమార్, మన ఆయన లక్ష్మణ్ కుమార్ వస్తున్నారు. ఒక్క నిమిషం, విప్ వస్తున్నారు, ఒక్క నిమిషం మాట్లాడండి.
నువ్వు మాట్లాడు, ఆయన మాట్లాడి అయిపోయింది ఈ సబ్జెక్ట్ మాట్లాడు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొదటి తిరుపతిగా ఉన్నటువంటి యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు deputy C M deputy C M Bhatti Vikramarka గారు, అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టరు కొండ సురేఖ గారు, అదేవిధంగా ఆర్అండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారు పాల్గొనడం జరిగింది. వాళ్ళ చేతుల మీద అంగరంగ వైభవంగా ఈ రోజు మొదలుకొని ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా బ్రహ్మోత్సవాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశం నలుమూల నుంచి కూడా స్వామివారి బ్రహ్మోత్సవం తిలకించడానికి భక్తులు అనేకం వస్తున్నారు. కావున వాళ్ళకి ఏర్పాట్లతో పాటు గౌరవ ముఖ్యమంత్రి కూడా గతంలో ఏదైతే యాదగిరిగుట్ట ఉందో దాన్ని బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు ఆంధ్ర పేరుగా యాదాద్రి పెడితే కూడా గౌరవ ముఖ్యమంత్రి దాన్ని యాదగిరిగుట్టగా నామకరణం చేయడం జరిగింది. యాదగిరిగుట్టకు పూర్వవైభవం తెస్తా అని చెప్పి మాట ఇచ్చి అక్కడ అన్ని వసతులు కూడా కల్పించడం జరుగుతుందని చెప్పి మాట ఇవ్వడం, పూర్వవైభవం తెచ్చి గతంలో అక్కడ కొండను నమ్ముకున్న వాళ్ళు స్థానికంగా ఉపాధి కోల్పోతే వాళ్ళకు ఉపాధి కూడా కల్పించి ఆటోలు పైకెక్కించి ప్రతి భక్తుడు మొక్కు తీర్చుకునే విధంగా ఒక కొబ్బరికాయ కొట్టే విధంగా, అదేవిధంగా ఎవరైనా పెద్దలు కాలం చేస్తే అక్కడ నిద్ర చేసే ఆనవాయితీ కూడా గత ప్రభుత్వం బంద్ చేస్తే ఈ రోజు డార్మెంట్ హాల్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇన్ని చేస్తుంటే తెలంగాణ ప్రజల నుంచి మంచి మెసేజ్ వస్తుంది. ఇలా మళ్ళీ భక్తిపరంగా ఇలా యాత్ర కూడా కొండపైకి ఎక్కువ వస్తున్నారు. ఇది కాంగ్రెస్ క్రెడిట్ దక్కుతుందనే అక్కస్తోటి కొంతమంది నాయకులు, మా గౌరవ ముఖ్యమంత్రి, మా డిప్యూటీ ముఖ్యమంత్రి అందరూ కూర్చున్న సమయంలో కింద కూర్చోబెట్టారని చెప్పి కొన్ని వాట్సాప్లలో దుష్ప్రచారం చేస్తున్నారు. మీరు గమనించాలి, అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వచ్చినాక అందరు కుర్చీల మీద కూర్చున్నారు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి వల్ల ఆ కుర్చీ చిన్నగా ఉన్నది తప్ప మా గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ, ఎండోమెంట్ మినిస్టర్ మా అక్క కొండ సురేఖ కానీ కుర్చీల మీద కూర్చోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సంస్కృతి గల పార్టీ, అన్ని వర్గాలను అన్ని జాతులను కలుపుకొని అందరికీ పెద్దపీట వేసే పార్టీ. గతంలో బ్రహ్మోత్సవాలకు వస్తే కేసీఆర్ ఒక్కడే వచ్చేది, కానీ ఇలా మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అందరి మంత్రులను తీసుకొచ్చి అందరి చేత ఓపెన్ చేయించి అందరికీ సమస్య స్థానం ఇస్తే ఇది ఓర్వలేక కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం చేస్తున్నటువంటి ఈ చిల్లర మల్లర రాజకీయాలు చేస్తున్న వాళ్ళను ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. మేము ఎప్పుడున్నా అందరినీ గౌరవించి అందరికీ సంస్థ స్థానం ఇస్తాం కాబట్టి మా డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు కూడా అన్ని విధాలా గౌరవించడం, ఎవరికి కూడా అగౌరవం కలగలేదు. కావాలని సోషల్ మీడియా ద్వారా కొన్ని చిల్లర మల్లర రాజకీయాలు చేస్తూ తప్ప ఇలా తెలంగాణలో మొదటి తిరుపతి అనేటువంటి యాదగిరిగుట్టలో మా ముఖ్యమంత్రి, మా డిప్యూటీ సీఎం గారు, మా మంత్రివర్గం కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా ఇలా ప్రారంభించారు. కాబట్టి యావత్ తెలంగాణ భక్తులంతా కూడా స్వామివారి దర్శనంలో పాల్గొని స్వామివారి సేవలో ఆశీస్సులు కావాల్సిందిగా ఈ చిల్లరమల్ల రాజకీయాలు బంద్ చేసుకోవాలని చెప్పి మిగతా నాయకులకు కూడా గమనించుకోవాలి. తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఇలా కేసీఆర్ ఒక దురంకారి. గతంలో బ్రహ్మోత్సవాలకు వస్తే ఒక్కడే తప్ప మా గౌరవ ముఖ్యమంత్రి సహచర మంత్రులతోటి అక్కడ నాయకులతోటి సుమారు రెండు వేల మందితోటి ఇలా బ్రహ్మోత్సవాలను ప్రారంభించిందంటే తెలంగాణలో ప్రజాస్వామ్యం ఉన్నట్టు. గతంలో రాజకీయం రాజరికం వద్దనే ప్రజాస్వామ్య పాలన ప్రజాపాలన ఎన్నుకున్నారు కాబట్టి ఇలాంటి చిల్లర మల్లర చేష్టలు బంద్ చేసుకోవాలని చెప్పి ఇలా ప్రారంభమైనటువంటి బ్రహ్మోత్సవాలను తెలంగాణ ప్రజలు తిలకిస్తుందని చెప్పి తెలియజేస్తూ మా గౌరవ మంత్రులందరూ కూడా సగౌరవంగా గౌరవించుకొని అందరికీ అన్ని విధాలా అక్కడ స్వాగతం పలకడం జరిగింది. ఇవాళ మా యాదగుట్టకు మంత్రి ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ, మా సహచర మంత్రులు, మా ఎమ్మెల్యేలు రావడం మాకు చాలా సంతోషం ఉంది. మళ్ళీ యాదగుట్టకు పూర్వం వస్తుంది కాబట్టి దీన్ని తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు.
Thank you, ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.